హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి మంచి tops అయితే తీసుకొచ్చానండి. సో చాలా రీజనబుల్ కాస్టే, అసలు మీరు ఊహించలేరు కూడా. మంచి వర్క్ వర్క్ ఉన్న tops అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సైజెస్ అనేది కూడా నేను మెన్షన్ చేస్తాను. సో విన్న తర్వాతనే తీసుకోండి. ఏది కావాలనుకున్నా కూడా మీరు క్లియర్గా screen shot and size mention చేయండి నాకు, ఓకేనా? సో ఫస్ట్ కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది చూడండి, మంచి సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్ కలర్కి అయితే ఇట్లా వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది, ఇట్లా కట్ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి కట్ వస్తుంది అండ్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్, మిడిల్లో వర్క్ వచ్చేసి ఇక్కడ ఇలా వచ్చేసింది. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. ఎం సైజ్ అండి, ఇది ఎం సైజ్. ఎం సైజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు. ఇది ఎం సైజ్, ఓకేనా? సో దీంట్లోనే మనకి ఎక్సెల్ కూడా ఉంది. ఎస్, ఎక్సెల్ కూడా ఉందండి. దీంట్లోనే సేమ్ సేమ్ డిజైన్ ఎక్సెల్ కూడా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోవచ్చు, ఓకేనా? ఎక్కడన్నా స్టెయిన్ అంటే అవి బేసిక్గా కనిపించట్లేదు, ఫోల్డింగ్ అండి ఇది, అంతే. జస్ట్ ఏదో ఇట్లా ఫోల్డింగ్ అనమాట. చూసారు కదా. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఓన్లీ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి one sixty five rupees. Only one sixty five rupees. మంచి tops అండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోవచ్చు. దీంట్లోనైతే టూ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకుంటేనైతే ఏ సైజ్ కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. Only one sixty five rupees, only one sixty five rupees అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే క్రీమ్ కలర్ ఎం సైజ్లో వస్తుంది. పైన అంతా కూడా ప్యూర్ cotton కాటన్లో వస్తుంది అనమాట. ఇది పైన ఇలా వచ్చేసింది. ఇవి హ్యాండ్స్ ఇలా వచ్చేసింది అంత కట్ అండి, ఇలా వచ్చేస్తుంది. M size, M size okay అనుకుంటే తీసుకోవచ్చు ఎవరైనా. Only one sixty five rupees. Next వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ అండి. మొత్తం కూడా మీరు వైట్ లెగ్గింగ్ కనుక పేరప్ చేసుకుంటే, వైట్ పాయింట్ ఏదైనా లెగ్గింగే కాదు, నార్మల్ పాయింట్స్ అయినా కూడా పేరప్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఇట్లా వచ్చేస్తుంది అనమాట. వర్క్ వచ్చింది అంతా కూడా. ఎక్సెల్ సైజ్ ఇది, ఎల్లో కలర్ ఎక్సెల్ సైజ్. మొత్తం కింద ఇట్లా వర్కే వచ్చేసింది కింద అంతా కూడా. Three fourth hands. Umbrella ఏవి లేవు. ఇప్పుడు నేను చూపించేవన్నీ ఆల్మోస్ట్ కట్ కట్ టాప్సే.
ఎక్సెల్ సైజ్ అండి, yellow colour X L size. Same ప్యాటర్న్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదొకటి. దీనికి ఏంటంటే ఇక్కడ స్టెయిన్ అయితే వచ్చింది. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే కొంచెం కాస్ట్ అయితే తగ్గుతుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే వన్ ఫిఫ్టీకి ఇస్తా. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఇది ఓకేనా. ఎక్సెల్ సైజ్ అండి, సేమ్ ఎక్సెల్ సైజే ఇది కూడా. ఈ బ్లూ వచ్చేసరికి అయితే డబుల్ ఎక్సెల్ వస్తుంది. ఇది కూడా అంతే, ఇక్కడ స్టెయిన్ వచ్చింది. ఇది డబుల్ ఎక్సెల్లో వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోవచ్చు. వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ లాగా ఇస్తా అండి, ఎందుకంటే ఇక్కడ స్టెయిన్ వచ్చినందుకు. ఇది కూడా అంతే, ఇక్కడ మరకు వచ్చినందుకు. ఓకేనా. ఓకే, త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎల్లో ఒకటి, గ్రీన్ ఒకటి అండ్ నావీ బ్లూ ఒకటి. నావీ బ్లూ అయితే double X L size. So next వచ్చేసరికి అయితే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇదో ఇట్లా వస్తుందన్నమాట. టాప్ వచ్చేసరికి సైజ్ ఎక్సెల్ సైజ్ అండి. ఇది X L size, three fourth hands వస్తుంది. సేమ్ దీంట్లో మనకి మెరూన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇది బ్లూ, నావీ బ్లూ, ఇది వచ్చేసరికి అయితే మెరూన్ కలర్, మెరూన్ కలర్ అండి ఇది. ఇది కూడా ఎక్సెల్ సైజ్, ఎక్సెల్ సైజ్. ఇక్కడ మెన్షన్ చేసినే నేను చెప్తున్నాను, ఎక్సెల్ సైజ్. ఓకే, ఈ ప్యాటర్న్లో అయితే ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే bandhani type, double X L, double ఎక్సెల్లో వస్తుంది ఇది. ఇది మిడిల్లో ఇట్లా లేస్ వచ్చేస్తుంది. Double X L size, black colour, bandhani type వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, త్రీ ఫోర్త్ అయితే రాదు దీనికి, షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయి. కాటన్లో వస్తుందండి. కొంచెం షింక్ అవుతే అవ్వచ్చు. దీంట్లోనే మనకి రెడ్ కలర్ కూడా ఉంది. సేమ్ డబుల్ ఎక్సెల్, ఇదైనా డబుల్ ఎక్సెల్, ఇదైనా డబుల్ ఎక్సెల్. ఈ రెండిట్లో ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Only one sixty five rupees, only one sixty five rupees అండి. Only one sixty five rupees. అవి స్టెయిన్ వచ్చినాయి తప్ప మిగిలినవి అన్నీ కూడా వన్ సిక్స్టీ ఫైవ్ రూపీసే.
సో ఇది వచ్చేసరికి అయితే మంచి గ్రే కలర్ అండి. కలర్ కూడా బాగుంది అసలు, గ్రే కూడా కాదు, లావెండర్ షేడ్ టైప్లో వచ్చిందనమాట. మిడిల్లో ఇట్లా వర్క్ అయితే వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా నీట్గా వచ్చింది. డబుల్ ఎక్సెల్ సైజ్ ఇది, డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. సేమ్ మనకి ఎల్ సైజ్లో కూడా అవైలబుల్గా ఉంది. సేమ్ డిజైన్ అండి, ఎల్ సైజ్లో కూడా అవైలబుల్గా ఉంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది ఇది. టూ కట్, అదే కట్టే వస్తుంది అనమాట, కట్ టాప్సే. ఇది పింక్ కలర్, పింక్ కలర్ అనమాట. ఇట్లా టూ ఎక్స్ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది ఇది కూడా. డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి మిడిల్లో వర్క్ వచ్చేసింది అంతా. ఓకేనా? వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఏదైనా తీసుకోండి, one sixty five rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి వచ్చేసరికి కూడా కాటన్లో వస్తుందండి, ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది అనమాట. ఎక్సెల్ సైజ్ ఇది. ఎక్సెల్ సైజ్ ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. One sixty five rupees, same one sixty five rupees అండి. సో దీంట్లోనే మనకి ఇంకొక model double X L double X L size అండి. ఇది డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుందన్నమాట. ప్యూర్ cotton, మిడిల్లో బటన్స్ వస్తుంది. ఇది కూడా కట్టే అండి, ఇందాక చూపించింది కూడా కట్టే. ఎవరికైనా వీటిలో కావాలి అనుకుంటేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓకేనా? వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్, ఇంత తక్కువకైతే మళ్ళీ రావు. సో కావాలి అనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి హోల్డ్లో అయితే పెట్టానండి, limited stock కాబట్టి. ఓకేనా? Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. Bye everyone.